పూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదీష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
దేశవంశతిలకం కేరళీ కేలి విగ్రహం ఆర్ధత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యం శుద్ధః పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
త్రయంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢం అహం వందే శాస్తారం కులదైవతం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
యస్మదన్వర్తదిర్మాతాపితరుద్రో విషక్తమః తం శాస్తారం అహం వందే మహావైద్యం దయానిధిం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
రామబాణం వామహస్తే లౌక్యచేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
యోగినోధ్యానభూతేశం పూర్ణచంద్ర నిభాననం కిరాతలోక శాస్తారం వందేహం పాండ్యనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రి నివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్మాతం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
జనార్దనసుతం దేవం వానవేష మనోహరం వనవాస ప్రియం దేవం నమామి జగదీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
బాలనేత్రసుతం దేవం కలిదోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం భూతనాథ సదానంద.
ఓం భూతనాథ సదానంద.
సర్వభూత దయాపర.
సర్వభూత దయాపర.
రక్ష రక్ష మహాబాహు.
రక్ష రక్ష మహాబాహు.
శాస్త్రే తుభ్యం నమో నమః.
శాస్త్రే తుభ్యం నమో నమః.
అయ్యప్ప దేవదేవా శరణంతవైన స్వామిన్నవైన శబరిగిరి వాసనాద అయ్యప్ప హే శరణమిత్యది ఘోషయంతో రక్షా స్వమాయ సతతం పయత్తనా బంధు శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత శ్రీ హరిహర పుత్ర అయ్యప్ప స్వామినే నమః. అనంత కోటి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. స్వామి.